శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. ఎటువంటి సమస్యకైనా గురువుగారు ఫోన్ ద్వారానే పరిష్కారం చూపిస్తారు. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్య ఉన్నా సరే గురువుగారిని సంప్రదించండి. స్త్రీ పురుష వశీకరణం 100% గ్యారంటీ. కోయ గురూజీ శ్రీ శ్రీనివాసరాజు గారి ఫోన్ నెంబర్ 9705646171. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మీ ఇంటికి ఈ దేవత రాబోతుంది బిడ్డ, ఒక పరీక్ష పెట్టబోతుంది. అదేంటో తెలుసుకోవాలంటే నువ్వు మాత్రమే రహస్యంగా విను అని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు ఈ దేవత రాబోతుంది. ఇక మీదట నువ్వు మట్టి పట్టుకున్నా సరే బంగారమే. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాలి. నువ్వు మాత్రమే రహస్యంగా వినని ఎందుకంటున్నావంటే, ఈ దేవత నీకు మాత్రమే కనిపించబోతుంది, నీ ఇంటికి మాత్రమే రాబోతుంది. అందుకు నీకు ఒక పరీక్ష కూడా పెట్టబోతుందమ్మా, ఒక మెలిక కూడా పెట్టబోతుంది. అదేంటో తెలుసుకోవాలంటే నువ్వు మాత్రమే ఎవరికంటా పడకుండా వినల తల్లి. అదృష్టవంతులకు మాత్రమే ఈ భాగ్యం కలుగుతుంది. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి ఒక్కటి కూడా నేను చెప్తాను కదా, ఆ దేవత యొక్క అనుగ్రహం పొందడానికి నువ్వేం చేయాలో తెలుసా? కొంచెం ఓపిగ్గా విను తల్లి. అయితే నీకు రేపటి నుంచి కూడా నీ జీవితం పూర్తిగా మారిపోతుంది. ఎందుకంటే ఈ దేవత నీ ఇంటికి అతిథిగా రాబోతుంది. ఎదురు చూస్తున్నటువంటి శుభముహూర్తం రానే వచ్చిందమ్మా. ఎప్పుడు కూడా అడిగేదానివి కదా, ఎప్పుడు శుభగడియలు వస్తాయి బాబా అని. నీ జీవితంలో శుభగడియలు ప్రవేశించడానికి ఈ రోజే నేను ముహూర్తం పెట్టాను. ఇక మీదట అంతా కూడా మంచి జరుగుతుంది. నీ జీవితం మారబోతుంది. నీకు పూర్తిగా సూర్యునిది తిరగబోతుందమ్మా. ఏది పట్టుకున్నా సరే బంగారం అవుతుంది. నీ జీవితంలో నువ్వు ఊహించిన అనుకూల పరిణామాలైతే ఖచ్చితంగా చూస్తావు. ఎందుకంటే అమ్మ శ్రీ మహాలక్ష్మీదేవి సాక్షాత్తు మీ ఇంట్లో అడుగు పెట్టబోతుంది. నీ యొక్క జీవితంలో సుఖాలు ఇవ్వడానికి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి స్వయంగా నీ ఇంటికి వస్తుంది బిడ్డ. ఇక నువ్వు పడుతున్న కష్టాల నుంచి విముక్తి చేయడానికి ఆ దేవి నిన్ను అనుగ్రహించడానికి, ముందుగా నిన్ను పరీక్షించడానికి నీ ఇంటికి రాబోతుందమ్మా. కాబట్టి నువ్వు అంటే నీ ఆ యొక్క శ్రీ మహాలక్ష్మి దిగి అంటే ఏ పరీక్ష అయితే పెట్టదలుచుకుందో ఆ పరీక్షలో నువ్వు నెగ్గితే నీ జీవితంలో ఉన్నటువంటి కష్టాలన్నీ కూడా దూరం అవుతాయి. అదృష్టాలు తలుపు తడుతుందమ్మా. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్న ప్రతి ఒక్క సమస్యకి పరిష్కారం అనేది ఆ అమ్మే ఇస్తుంది. నీకున్న సమస్య నుంచి నువ్వు విముక్తి పొందుతావు. అలాగే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా కటాక్షాలతో నువ్వు ఆర్థికంగా నువ్వు ఎంతో ఉన్నతంగా ఎత్తుగా ఎదుగుతావమ్మా. డబ్బు, ధన సంపద, అసలు దేనికి కూడా లోటు లేకుండా ఉంటుంది. నీ జీవితంలో సిరి సంపదలను కురిపిస్తుందమ్మా. శ్రీ మహాలక్ష్మి అమ్మ అన్నీ కూడా అనుకూలంగా మార్చేలా చేస్తుంది. నీ ఇంట్లోకి అతిథిగా రాబోతున్న శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం పొందాలనుకుంటే ఆ దేవి పెట్టిన పరీక్షల్లో నువ్వు ఖచ్చితంగా నెగ్గాలి బిడ్డ. ఎందుకంటే చాలాసార్లు పెద్దలు చెప్తూనే ఉంటారు కదా, ముఖ్యంగా దేవుణ్ణి నమ్మినప్పుడు, ఆ భగవంతుని నమ్మినప్పుడు పరీక్షలు పెడతారు. ఆ పరీక్షల్లో నెగ్గితే మనకంతా మంచి జరుగుతుందని. ఎక్కువగా కష్టాలు రావడం, కష్టాల్లో ఉన్న వారికి నువ్వు సహాయం చేస్తావు కదా, అటువంటి అనేక రకాల పరీక్షలు ఆమె పెడుతుంది. నీ సాయి కూడా నీకు తోడుగా ఉంటాడమ్మా. ఈ సమయంలో మహాలక్ష్మీదేవి నిన్ను పరీక్షించబోతుంది. కాబట్టి ఈ సమయంలోనే నువ్వు జాగ్రత్తగా ఉండాలి. అమ్మవారి పెట్టే పరీక్షల్లో నువ్వు నెగ్గావంటే శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పకుండా సిద్ధిస్తుందమ్మా. ముఖ్యంగా నీ యొక్క జీవితంలో నీకు చాలా చాలా బాధలు ఉన్నాయి కదా, లేదంటే నువ్వు సమస్యల సుడిగుండంలో చిక్కుకొని సహాయం కోరడానికి వచ్చిన వ్యక్తుల రూపంలో కావచ్చు, అభాగ్యులు, అనాథలు కావచ్చు, ఇలా ఎవరైనా ఏ ఒక్క సమస్యల్లో కనిపించినా సరే వారికి తోచిన సహాయం చెయ్యు. నీ శక్తి మేరకు చేయి తల్లి. నీ శక్తికి మించి చేయాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కూడా భగవంతుడు ఈ విధంగా చెప్పలేదు. ఎందుకంటే ఒకరికి సహాయం చేసి నువ్వు కష్టాలు కోరి తెరిచే అంటే కోరి కొని తెచ్చుకో పెట్టుకోవద్దు బిడ్డ. నీ సాయి కూడా ఎప్పుడు చెప్పలేదు. నీ శక్తి ఎంతవరకు ఉంటుందో అంతవరకు మాత్రమే సహాయం చేయమని చెప్తారు. నీకంటే పేదవాళ్ళు, నీకంటే ఎక్కువగా సమస్యలో ఉన్న వాళ్ళకి సహాయం చేయు. అప్పుడు మీ ఇంటికి వచ్చిన శ్రీ మహాలక్ష్మీదేవి నీ యొక్క మనస్తత్వాన్ని చూసి చాలా సంతోషపడి నిన్ను అనుగ్రహిస్తుంది. అలాగే నీ ఇంటికి ఎవరైనా ఒక వ్యక్తి సహాయం కోసం వచ్చినా, లేకపోతే తను ఏ రూపంలో ఇంటికి వచ్చి సహాయం అర్థించినా కానీ వారికి నీకు తోచినంత సహాయం నువ్వు చేయి తల్లి. ఎందుకంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి ఎప్పుడు కూడా అపరిచితుల రూపంలో మాత్రమే కాదు, సుపరిచితుల రూపంలో కూడా మీ ఇంటికి వచ్చి నిన్ను సహాయం అడుగుతుంది. నిన్ను సహాయం కోరవచ్చు, నీ తలుపు తట్టవచ్చు. బంధువులుగాను, ఆత్మీయులుగాను, నీ స్నేహితుల రూపంగాను, ఇరుగు పొరుగుల వ్యక్తుల రూపంలో గాను నీ ఇంటికి వచ్చి సహాయం కోరవచ్చు. ఖచ్చితంగా నువ్వు మనస్ఫూర్తిగా ఆనందంగా సహాయం కనుక చేస్తే ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అనుగ్రహాన్ని నువ్వు ఖచ్చితంగా పొందుతావు తల్లి. మీ ఇంట్లో సిరులు వర్షం కురుస్తుంది. నీ జీవితంలో సుఖ సంతోషాలకి లోటనేది లేకుండా పోతుంది తల్లి. నీ జీవితంలో మునుపన్నడు లేనటువంటి అష్టైశ్వర్యాలు, సకల శుభాలు కలుగుతాయి. ఇక నువ్వు చేస్తున్న ప్రతి వృత్తి ఏదైతే ఉందో, ఉద్యోగం, వ్యాపారం ఏదైనా సరే అందులో నువ్వు ఇన్నాళ్ళు నిరాశ గురయ్యావు కదా, సరిగ్గా అందులో లాభాలు రాలేదని, అనుకున్న ఫలితాలు రాలేదని ఎంతగానో బాధపడుతూ ఉన్నావు కదా, అలాంటివన్నీ కూడా తప్పకుండా జరుగుతుంది తల్లి. ఇంకొంతమందిలో ఏంటంటే ఆశించిన మార్పు అనేది దొరక్క ప్రమోషన్ల కొరకు ఎదురు చూస్తున్న నా బిడ్డలు ఎవరైతే ఉన్నారో ఆర్థిక పరిస్థితి అంతా కూడా నిలిచిపోయి ఆర్థిక పెరుగుదలకి నీ జీవితంలో, కుటుంబంలో ఆర్థిక సమస్యలు చిక్కుకొని అల్లాడిపోతూ ఎవరైతే ఉన్నారో అలాంటి నా బిడ్డలందరూ జీవితంలో కూడా మీదందరూ కూడా తిరగ రాబోతుంది తల్లి. ఒక మలుపు తిరగబోతుంది, అదృష్టం అనేది రాబోతుందని మన బాబాగారు అయితే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరూ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.